హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఉలవచారు తయారు చేశాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా 1 లీటర్ ఉలవ నీళ్ళు తీసుకున్నాను. కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు, ఎండుమిరపకాయలు, చింతపండు కొంచెం, కరివేపాకు, ఒక స్పూన్ పసుపు అన్నీ వేసుకుని ఒక పావు గంట సేపు బాగా మరిగించుకోవాలి. ఉలవచారు బాగా మరుగుతుంది కదండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. 2 నిమిషాలు బాగా మరిగించుకుని తాలింపు పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తాలింపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, మనం మరిగించుకున్న ఉలవచారుని అయితే పోసుకుందామండి. ఫైనల్గా ఉలవచారు అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.